అభిప్రాయం ఏంటి?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ రోజుల్లో రెండు చాలా ఎక్స్పెన్సివ్ థింగ్స్ ఇండియాలో. ఒకటి అంటే లీగల్, రెండు మెడికల్. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఫారిన్ కంట్రీస్లో పెద్ద పెద్ద హోదాలో పనిచేసి అటు యూరోప్లో కానీ, ఇటు సౌదీ అరేబియాలో కానీ, ఇటు ఇండియాలో కానీ, అపోలోలో కూడా పెద్ద పొజిషన్లో ఉండి ఆర్థోపెడిక్ చీఫ్గా ఉండి ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే టైం అనేది చాలా వాల్యుబుల్గా ఉండి ఎంతో వాళ్ళు కమర్షియల్గా బిజీగా ఉంటా ఈ టైంలో ప్రజలకి ఏదో సేవ చేయాలి, ప్రజలకు కూడా కాస్ట్లీ వైద్యం అందుబాటులో ఉండాలి, అందరికీ ఆరోగ్యం ఉండాలి అనే ఉద్దేశంతో డాక్టర్ ఏడి ఖాన్, అలాగే ఆయన మిసెస్ డాక్టర్ మెహనాజ్ వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఇప్పుడు ఈ రోజు వీళ్ళు పెడుతున్న ఫ్రీ మెడికల్ క్యాంప్లో బోన్ టెస్టింగ్ కూడా చేస్తారు. అంటే ఎస్పెషల్లీ ఇండియాలో మనం చూసుకుంటే కనుక మెజారిటీ పీపుల్ చాలా మందికి ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు వీక్ అయిపోయి ఇటు లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ సరైన కాల్షియం సంబంధించిన ఆహారాలు తినకుండా ఆరోగ్యాలు పాడు చేసుకుని తొందరగా వాళ్ళలో వంగిపోవడం కానీ, లేకపోతే ఈ ఎముకలన్నీ విరిగిపోవడం కానీ, అలాగే చాలా డిసీజెస్ కారణం అవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బోన్ టెస్ట్, బోన్ టెస్ట్, ఈ టెస్ట్, అదే కాకుండా మిగతా టెస్ట్ అన్ని ఈసీజీ, తర్వాత ఏమో ఈ షుగర్ టెస్ట్ ఇవన్నీ ఫ్రీగా చేస్తారంటే మనకి మనం హెల్తీగా ఉన్నామా లేదా అని మనం ఒక కొంచెం టైం ఇచ్చి ఒక డబ్బులు కూడా ఖర్చు లేకుండా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ వచ్చి చూపించడం ద్వారా then మన ఆరోగ్యం మీద ఒక అవగాహన ఉండి మనం ముందు ముందు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉండడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఇటువంటి మెడికల్ క్యాంప్స్ అందరూ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా బిజీ లైఫ్ స్టైల్ అయిపోయింది. అందరూ కూడా కష్టపడడం అంటే మెంటల్గా కష్టపడుతున్నారు, అలాగే వాళ్ళు చాలా టెన్షన్లో కష్టపడుతున్నారు. కానీ ఫిజికల్గా కష్టపడడం అనేది తక్కువైపోయింది. ఈ మిషన్స్ వచ్చిన తర్వాత కానీ, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పెరిగిన తర్వాత కానీ, అలాగే అన్నీ కూడా చాలా సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇటువంటి పరిస్థితుల్లో మన ఫిజికల్ మూవ్మెంట్ తగ్గినప్పుడు మన బోన్ టెస్ట్ ఎంత ఉంది, మన ఫిజికల్ యాక్టివిటీ అంటే మన ఫిజికల్గా మనం ఎంత ఫిట్గా ఉన్నాం అనేది తెలుసుకోవడం చాలా అవసరం. దాన్ని బట్టే మన ఫ్యూచర్ అసెస్మెంట్ మనకి ఏం చేస్తే బాగుంటుంది అనేది మంచి సలహాలు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఫ్రీ మెడికల్ క్యాంప్స్ పెట్టడం వల్ల ప్రజల్లో అవగాహన కలగడమే కాకుండా ఒక ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటి ఫ్రాంక్గా చెప్పాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే డాక్టర్ని బట్టి 500, 700, 1000 రూపాయలు అలా 300 ఫీజు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏం మందులు రాస్తారో, ఏం టెస్టులు రాస్తారో, ఆ టెస్టులకి ఎంత అయిపోతుందో అని చెప్పి చాలా ప్రజలు ఒక కంగారు పడి ఆందోళనలో ఉండి ఎందుకులే బాగానే ఉన్నాం కదా, ఆరోగ్యంగానే ఉన్నాం కదా, ఇటువంటి పరిస్థితుల్లో అనవసరంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఎందుకని చెప్పి వాళ్ళు చేస్తున్న తప్పదే. దానివల్ల ఏమవుతుందంటే చిన్న జబ్బు కూడా పెద్దదైపోయి ఆ తర్వాత వచ్చే తీవ్రమైన పరిణామాలకి వాళ్ళు ఫేస్ చేయలేక ఆర్థికంగా ఇబ్బందులు పడి అప్పుల పాలు అయిపోయి వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయ్యే పరిస్థితి ఉన్న ఈ టైంలో ఇటువంటి మెడికల్ క్యాంపుల వల్ల ఏమవుతుందంటే అట్లీస్ట్ వాళ్ళ ఆరోగ్యం ఏ స్టేజ్లో ఉంది, ఎలాగుంది, బాగున్నారా బాగలేరా, ఏం చేస్తే బాగుంటుందని ఒక వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. కాబట్టి దాని ద్వారా వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయి, దానివల్ల సొసైటీ కూడా బాగుంటుంది. ఇటువంటి ఈ కార్యక్రమాల వల్ల ప్రజల్లో కూడా డాక్టర్లు అంటే ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. నేను ఒక లాయర్ని, లాయర్ అయినా ఇప్పుడు మా మీద కూడా లాయర్స్ అంటే ఫీజులు ఎక్కువ తీసుకుంటారు, వాళ్ళకి ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటుందని చెప్పేసి ఒక ఇది ఉంది. నిజమే, ఎందుకంటే మన సుప్రీంకోర్టు నుండి ఇక్కడ వరకు తీసుకుంటే కనుక చాలా ఎక్స్పెన్సివే. కాకపోతే క్వాలిటీ అనేది ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అటువంటప్పుడు లాయర్లైనా ఇటు డాక్టర్లైనా మెడికల్ కానీ లీగల్ కానీ ఫ్రీ అవేర్నెస్ క్యాంపులు పెడితే ఏముందంటే పబ్లిక్లో వాళ్ళ హక్కులు అలాగే ఇక్కడ ఆరోగ్యం రెండు కంపారిజన్గా ఎందుకు చెప్తానంటే ఒక ప్రొఫెషనల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా పే బ్యాక్ సిస్టమ్ అంటే సొసైటీ మనకి ఎంత ఇచ్చింది, మన సొసైటీ వల్ల ఈ రోజు పొజిషన్లో ఉన్నాం కాబట్టి మనం కూడా సొసైటీకి ఎంతో కొంత చెయ్యాలనే సదుద్దేశం ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికి కూడా ఈ సందర్భంగా కూడా ఇది ఒక మెసేజ్ కూడా ఉంటుంది. కాబట్టి డాక్టర్ ఏడి ఖాన్ పెట్టిన ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కానీ, తరచుగా ఆయన పెడుతున్న మెడికల్ క్యాంప్ కానీ, అలాగే డాక్టర్ మెహనాజ్ ఆవిడ కూడా నియోనటాలజిస్ట్గా అపోలోలో ఉండి ఎంతో సేవలు చేస్తున్నారు. కాబట్టి ఇద్దరు భార్యాభర్తలుగా సమాజంలో కూడా మంచి సేవ చేస్తున్నారు. కాబట్టి I wish them all the best. These things are very important and it is motivating to all the people, especially professionals, to do more good. కాబట్టి మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఎక్కడైనా ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడుతున్నప్పుడు తప్పకుండా మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. ఎందుకంటే డాక్టర్లు కానీ ప్రొఫెషనల్స్ కానీ వాళ్ళంత టైం పెట్టి మీకోసం అన్ని అరేంజ్మెంట్లు చేసినప్పుడు దాన్ని ఉపయోగించకుండా మీరు వదిలేయడం అనేది కూడా అది మీ తప్పే అవుతుంది. కాబట్టి తర్వాత ఆ సమస్య పెద్ద అయిన తర్వాత మీరు బాధపడి మీరు అన్ని విధాలుగా అప్పుల పాలై అనారోగ్యాల పాలైపోయి ఆ సమస్య తీవ్రమైన తర్వాత మీరు తర్వాత బాధపడిన లాభం లేదు. కాబట్టి దీన్ని ఒక కాషన్గా తీసుకొని మీరందరూ కూడా తమ మీ జీవితాల్లో దీన్ని కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కడలి వారికి ముఖ్యంగా మాట్లాడడానికి.